హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీ క్రంచీ క్రంచీ జంతికలండి. నేను మా ఇంట్లో స్నాక్స్ కింద చేశాను. ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అస్సలు శనగపిండి వాడకుండా ఇంట్లోనే గుల్లగా క్రంచీగా చేసుకోగలిగే జంతికల రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీని మీకు కానీ ఎలా చేయాలో తెలిస్తే మనం అమ్మమ్మలు చేసినట్లే ఇంట్లో కేజీలు కేజీల జంతికలను ఈజీగా, సులువుగా, సునాయాసంగా మీ ఇంట్లో మీ చేతులతోనే చేసేయగలుగుతారు. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల వీటి రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని, కొలతలను సేమ్ మీరు ఇలాగే వాడుతూ మీ ఇంట్లో చేయడం ఫస్ట్ టైం ట్రై చేసినా సరే జంతికలు చాలా పర్ఫెక్ట్గా, గుల్లగా, క్రిస్పీగా వస్తాయండి. అస్సలు గట్టిగా ఉండవు. ముందుగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో 2 కప్పుల వరకు వరిపిండిని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వాము, కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. 100 గ్రాముల నువ్వులు కూడా వేసుకోవాలి. దీనిలో 2 స్పూన్ల వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగే బాగా వేడి చేసుకున్న వాటర్ను కూడా వేసుకుని చేయి పెట్టకుండా గరిటెతో ఆ పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోను చూసి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత గుల్లగా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గరిటె సాయంతో ఈ పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా పలుచగా కాకుండా గట్టిగా కాకుండా చపాతీ ముద్దలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతితో బాగా ఉండలు లేకుండా ఈ పిండి మొత్తాన్ని చేతితో కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని 10 నిమిషాల పాటు మూత పెట్టి నాననివ్వాలి. ఇలా నానడం వల్ల జంతికలు బాగా గుల్లగా వస్తాయి. ఈ పిండి నానే లోపల మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అలాగే జంతికల బుడకకు ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే పిండి అంటుకోకుండా ఉంటుంది.
ఆ జంతికల బుడకని పక్కన ఉంచుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆ జంతికల మిశ్రమాన్ని మళ్ళీ చేతితో బాగా పైకి కిందకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని కొద్దిగా తీసుకుని జంతికల బుడకలో వేసుకోవాలి. ఇలా వేసుకుని డైరెక్ట్గా కావాలితే డైరెక్ట్గా, లేదా డైరెక్ట్గా వేయడం రాని వాళ్ళు గరిటలో పిండుకుని నేను చెప్పిన విధంగా జంతికలను కానీ ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ జంతికలను డైరెక్ట్గా వెంటనే వదలకుండా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత స్లోగా ఈ ఆయిల్లో విడిచిపెట్టాలి. ఇలా విడవడం వలన జంతుకు విడకుండా జంతికలా వస్తుంది. చూడండి, పెద్దగా కావాలితే పెద్దగా, చిన్నగా కావాలితే చిన్నగా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా జంతికలు ఇంట్లోనే రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. ఈ ఆయిల్ చిటపట్లు అణిగిన తర్వాత ఈ జంతికల్ని తీసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా మీ ఇంట్లోనే అస్సలు రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఇరవగానే అలా విరిగిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయదు, చాలా గుల్లగా వస్తాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా షూట్ చేశానండి. ఎందుకోసమంటే రాని వాళ్ళు ప్రతిదీ తెలుసుకుంటేనే పర్ఫెక్ట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోగలరు. వచ్చిన వాళ్ళు సోది చెప్తుంది అనుకుంటారు, కానీ రాని వాళ్ళకి అదే మంచి మాట. ప్రతిదీ తెలుసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి మొత్తాన్ని జంతికల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడం అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే నేను చేసే వీడియోలో మీకు ఎంత బాగా నచ్చాయో తెలుసుకోవడం కోసం. Thank you for watching this video. ఇలా గాలి చొరని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక నెల పాటు నిల్వ ఉంటాయండి.